బ్రేకింగ్ న్యూస్ బాస్, ఆసీస్తో ఫస్ట్ టీ ట్వంటీ ఐకి బరిలోకి దిగే team India playing eleven పై లేటెస్ట్ అప్డేట్ వచ్చింది. ఆసీస్ టీంకి ముచ్చెమటలు పట్టించింది. టీ ట్వంటీ I series గెలుపు భరోసా హై రేంజ్లో పెంచింది. అవును boss, T twenty I playing eleven list వచ్చేసింది. ఈ ప్లేయింగ్ లెవెన్ ఓడిఐ సిరీస్ ఓటమికి ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకుంటుంది అని అందరూ నమ్ముతున్నారు. సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలోని ఈ టీ ట్వంటీ I team చాలా చాలా పటిష్టంగా ఉంది. That sky కెప్టెన్సీలోనే మనం ఏషియా కప్ గెలిచాం కాబట్టి స్కై సేన ఓడిఐ సిరీస్ ఓటమికి బదులు తీర్చుకుంటుంది. ఆసీస్ని ఆస్ట్రేలియాలో చిత్తు చేస్తుంది. మరి కంగారులకు ముచ్చెమటలు పట్టిస్తున్న మన పర్ఫెక్ట్ ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం బాస్. ఫస్ట్ ఓపెనర్స్గా abhishek sharma, shubman gill. ఏషియా కప్లో ఎలా అయితే టీమిండియా ఇన్నింగ్స్ని ఓపెన్ చేశారో ఆస్ట్రేలియాలో కూడా వీరిద్దరే ఇన్నింగ్స్ని ఓపెన్ చేయనున్నారు. వీరిద్దరిలో abhishek sharma మొదటి బంతి నుండే విధ్వంసం చేయడం మొదలు పెట్టేస్తాడు. తను ఎంత కన్సిస్టెంట్గా పరుగుల వరద పారిస్తున్నాడు అంటే ప్రస్తుతం తనే world's number one T twenty I batter. అవును boss, I C C T twenty I batting ర్యాంకింగ్స్లో Abhishek శర్మనే టాప్లో ఉన్నాడు. ఇక shubman gill అయితే కొంచెం సెట్ అయ్యి ఆపోజిట్ బాలర్లపై విరుచుకుపడతాడు. ఈ జోడీ ఆసీస్లో కూడా చెలరేగిపోవాలి. ఇక నెక్స్ట్ ఫస్ట్ డౌన్లో tilak varma. తిలక్ సూపర్ ఫామ్లో ఉన్నాడు. ఏషియా కప్ ఫైనల్లో పాక్ టీం మ్యాచ్పై పట్టు బిగించేసిన సమయంలో వాళ్ళ చేతిలో నుండి మ్యాచ్ని లాగేసింది ఈ తిలక్ వర్మనే. Tilak next level batting performance వల్లే పాక్ని చిత్తు చేయగలిగాం, ఏషియా కప్ని సొంతం చేసుకోగలిగాం. అంతేకాదు బాస్, తిలక్ ప్రస్తుతం ఐసీసీ బ్యాటింగ్ ర్యాంకింగ్స్లో నెంబర్ త్రీ పొజిషన్లో ఉన్నాడు అంటేనే అర్థం చేసుకోవచ్చు తన బ్యాట్తో ఎలాంటి Kirrak ఇన్నింగ్స్ ఆడుతున్నాడో అని. సో ఆసీస్లో కూడా తను మెరుపులు మెరిపించాలి, టీ ట్వంటీ I సిరీస్ని మనకు అందించాలి. ఇక ఫోర్త్ పొజిషన్లో కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్. సూర్య కెప్టెన్గా అద్దరగొట్టేస్తున్నాడు. వరుసగా టీ ట్వంటీ I సిరీస్లను గెలిపిస్తున్నాడు. బట్ యాజ్ ఏ బ్యాటర్గా మాత్రం విఫలం అవుతున్నాడు. స్కై బ్యాట్తో వీర విహారం చేయక చాలా నెలలే అవుతుంది. కాబట్టి తన బ్యాట్ నుండి బిగ్ నాక్స్ బాకీ ఉన్నాయి. అది ఈ ఆసీస్ టూర్లో జరిగితే సూపర్బ్గా ఉంటుంది. సూర్య చెలరేగితే ఇక ఆసీస్ బాలర్లకి చుక్కలు కనిపించడం ఖాయం. ఏమంటారు బాస్? ఇక సూర్య తర్వాత sanju samson. సంజు బ్యాట్ నుండి కూడా భారీ పరుగులు రావాల్సి ఉంది. యాక్చువల్గా ఆసీస్లో సంజును పక్కన పెట్టి జితేష్ శర్మకి ప్లేయింగ్ లెవెన్లో చోటు కల్పించొచ్చు అన్న చర్చ జరిగింది. బట్ ఫైనల్గా సంజునే ప్లేయింగ్ లెవెన్లో స్థానం దక్కించుకోనున్నాడు.
ఆ తర్వాత ఆల్రౌండర్ shivam dube. రీసెంట్ టైంలో దూబే తన స్థాయికి తగ్గ ప్రదర్శనలే చేస్తున్నాడు. క్రీజ్లో ఉన్నాడంటే చాలు బౌండరీల మోత మోగించేస్తున్నాడు. ఇలాగే తన బ్యాట్ సౌండ్ ఆసీస్లో కూడా మారు మ్రోగాలని కోరుకుందాం. ఇక దూబే తర్వాత మరో ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డి. యాక్చువల్గా T twenty I best allrounder Hardik Pandya injury వల్ల నితీష్కి ప్లేయింగ్ లెవెన్లో స్థానం దక్కింది. ఇలా వచ్చిన అవకాశాన్ని నితీష్ ఉపయోగించుకోవాలి. ఎలా అయితే హార్దిక్ బంతితో బ్యాట్తో టీమిండియా విజయాల్లో కీలక పాత్ర పోషిస్తాడో నితీష్ కూడా అలాంటి ప్రదర్శనలే చేయాలి. నెక్స్ట్ మరో ఆల్రౌండర్ అక్షర్ పటేల్. ప్రస్తుతం టీమిండియాలో అక్షర్ పటేల్ని మించిన బెస్ట్ ఆల్రౌండర్ లేడు. అక్షర్ బంతితో వికెట్స్ కూల్చుతున్నాడు, బ్యాట్తో పరుగులు సాధిస్తున్నాడు. జడేజా తర్వాత ఆ రేంజ్లో టీమిండియాకి దొరికిన ఆనిముత్యమే ఈ అక్షర్ పటేల్. వీరి తర్వాత మిస్టరీ స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి. ఏషియా కప్లో తన స్పిన్ మాయాజాలంతో ఆపోజిట్ బ్యాటర్స్ని బెంబేలెత్తించేశాడు. అయితే అది ఏషియన్ కండిషన్స్లో. మరి అలాంటి top class bowling performance Aussies కండిషన్స్లో కూడా చెయ్యగలడా లేదా అన్నదే ఇప్పుడు చూడాలి. చక్రవర్తి తర్వాత ప్రపంచంలోని ఎలాంటి బ్యాటర్నైనా భయపెట్టగల బూమ్ బూమ్ బుమ్రా ఉన్నాడు. స్టార్టింగ్లోనే వికెట్స్ కూల్చి ఆపోజిట్ టీంపై ఒత్తిడి పెంచడంలో దిట్ట jasprit bumrah. తను ఓడిఐ సిరీస్ ఆడలేదు. సో ఆ ఓటమి ప్రతీకారం తీర్చుకునే బాధ్యత బుమ్రా భుజాలపైనే కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇక ఫైనల్గా టీ ట్వంటీ ఐలో సక్సెస్ఫుల్ బౌలర్ అర్షదీప్ సింగ్. ఈ లెఫ్ట్ ఆర్మ్ పేసర్ తన యార్కర్లతో ఆపోజిట్ టీం బ్యాటర్లని వణికించగలడు. ఇది బాస్ ఆసీస్ టీంతో తలబడే Team India T twenty I playing eleven. మరి మరొక్కసారి ఫుల్ లిస్ట్ చూసేద్దామా boss? Abhishek Sharma, Shubman Gill, Tilak Varma, Suryakumar Yadav, Sanju Samson, Shivam Dube, Nitish Kumar Reddy, Axar Patel, Varun Chakravarthy, Jasprit Bumrah, Arshdeep Singh. మరి ఈ ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది బాస్? ఈ లిస్ట్లో కుల్దీప్ యాదవ్ లేడు, మెయిన్గా గంభీర్ దత్తపుత్రుడు హర్షిత్ రాణా కూడా లేడు. మరి గంభీర్ చివరి నిమిషంలో ప్లేయింగ్ లెవెన్లోంచి ఎవరినైనా బయటకు పంపించి మరీ హర్షిత్కి చోటు కల్పించినా ఆశ్చర్యపోనక్కర్లేదు. మరి బాస్, ఇంతకుముందు చెప్పిన ప్లేయింగ్ లెవెనే పర్ఫెక్ట్గా ఉందా, లేదంటే ఏమైనా మార్పులు చెయ్యాలి అంటారా? ఏదేమైనా ఈ టీం ఓడిఐ సిరీస్ ఓటమికి ప్రతీకారం తీర్చుకోవాలి. ఆసీస్లో ఆస్ట్రేలియాను ఓడించి ట్రోఫీతో ఇండియాకి రావాలి. ఏమంటారు boss? Yes or no comment చేయండి. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ మీ అందరికీ దిల్సే thank you, thank you boss.